ఇక జాతీయ గణాంకాల కార్యాలయం విడుదల చేసిన ముందస్తు అంచనాల నివేదిక ప్రకారం నాలుగేళ్ల కనిష్టానికి వృద్ధి ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఆరు పాయింట్ నాలుగు శాతానికే పరిమితం. కేంద్ర ప్రభుత్వ ముందస్తు అంచనాలు విడుదల చేసింది సార్. ఆర్బీఐ అంచనాల కంటే ఇది తక్కువ. నామినల్ జీడిపి వృద్ధి నైన్ పాయింట్ సెవెన్ పర్సెంట్. అంటే ఈ ఆర్థిక సంవత్సరానికి ప్రస్తుత ధరల ఆధారిత నామినల్ జీడిపి వృద్ధి రేటు మాత్రం తొమ్మిది పాయింట్ ఏడు శాతానికి చేరుకోనుందని ఒక అంచనా సార్. దాంతోపాటు వచ్చే ఏడాది సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వృద్ధి ఉంటుందంటూ ఇక్రా అంచనా. అలాగే ఈసారి వృద్ధి సిక్స్ పాయింట్ టూ శాతమే అంటూ హెచ్ఎస్బిసి అంచనా. సో ఈ నాలుగేళ్ల కనిష్టానికి జీడిపి I mean వృద్ధి రేటు పడిపోయింది సార్. ఈ జీడిపి పడిపోవడం మీద మీ కామెంట్ ఏంటి?
అంటే మనకు అర్థం కావాల్సిందంటే G D P is a one very important indicator for economy, ఒక దేశ ఆర్థిక వ్యవస్థ ఎలా పనిచేస్తుంది అని. వాస్తవంగా ఇంతకుముందు మీకు క్యూ టూ జీడిపి అంటే జూలై ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి గణాంకాలు వస్తాయి. ఇప్పుడు ఈ గణాంకాలు ఇచ్చింది ఎవరో ప్రైవేట్ సంస్థ కాదు, Ministry of Statistics and Programme Implementation, కేంద్ర ప్రభుత్వ గణాంక మంత్రిత్వ శాఖ ఇచ్చిన లెక్కలు. ఏప్రిల్ టు సెప్టెంబర్ మాసంలో five point four percent growth rate ఉంటుంది అని ఉంది అని ప్రకటించారు. సో అప్పటి నుంచి చర్చ నడుస్తుంది, ఇండియన్ ఎకానమీ స్లో డౌన్, ఇది కేవలం ఒక క్యూ టూ పరిస్థితి, అసలు ఇది జనరల్ ట్రెండ్గా ఉందా అని. ప్రభుత్వం ఇప్పటిదాకా వాదించింది ఏంటంటే ఇది ట్రాన్సియంట్ ఫినామినా, ఇది తాత్కాలికమైన పరిణామమే, మళ్ళీ పుంజుకుంటుంది అని అన్నారు. కానీ ఇప్పుడు ఫుల్ ఇయర్ కాను ఫస్ట్ అడ్వాన్స్ ఎస్టిమేట్స్ అంటారు. సో ఈ ఫస్ట్ అడ్వాన్స్ ఎస్టిమేట్స్ ఇప్పుడు ఇచ్చారు. సెకండ్ అడ్వాన్స్ ఎస్టిమేట్స్ ఫిబ్రవరిలో వస్తాయి. ఎందుకు అడ్వాన్స్ ఎస్టిమేట్స్ అని ఎందుకు అంటారు అంటే ఈ financial year two thousand twenty four twenty five ఇంకా పూర్తి కాలేదు, ఇంకా మూడు నెలల టైం ఉంది మనకు. అంటే డిసెంబర్ వరకు మాత్రమే ఈ గణాంకాలు. అంటే ఈ తొమ్మిది నెలల ఎకానమిక్ పర్ఫార్మెన్స్ ఆధారంగా పన్నెండు నెలలకు అంచనా వేసి ఎస్టిమేట్స్ చేస్తారు. అందుకే వీటిని ఎస్టిమేట్స్ అంటారు. సో ఫిబ్రవరికి వచ్చే వరకు సెకండ్ అడ్వాన్స్ ఎస్టిమేట్స్ ఇస్తారు. ఫిబ్రవరిలో వచ్చేవి కూడా ఫుల్ ఎస్టిమేట్స్ కావు, ఎందుకంటే అప్పటికి ఫైనాన్షియల్ ఇయర్ పూర్తి కాదు. మన దేశంలో financial year April to March కనుక. సో ఇక ప్రొవిజనల్ ఎస్టిమేట్స్ మేలో ఇస్తారు. మేలో అప్పటికి ఫైనాన్షియల్ అయిపోతుంది, గణాంకాలు అందుబాటులో ఉంటాయి కనుక. తర్వాత ఫైనల్ ఫిగర్స్ వస్తాయి. ఇది ప్రాసెస్. కానీ ఈ ప్రొవిజనల్ ఈ ఫస్ట్ అడ్వాన్స్ ఎస్టిమేట్స్ అయితే క్లియర్ ఇండికేషన్. ఇప్పుడు మీరు చదివినట్లు మీడియాలో అన్ని పత్రికల్లో వచ్చిన వార్త సిక్స్ పాయింట్ ఫోర్ పర్సెంట్ మాత్రమే జీడిపి వృద్ధి రేటు ఉంటుంది అని. So six point four percent అంటే ఒకటి మీరు చెప్పినట్లు R B I estimation of six point six percent కన్నా తక్కువ. అంటే ఆ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆరు పాయింట్ ఆరు శాతం వృద్ధి రేటు ఉంటుంది అన్నారు. వృద్ధి రేట్ అంటే ఒక జీడిపి వాల్యూ ఏంటంటే total value of goods and services produce in a particular year, దాన్ని గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ అంటారు. అంటే ఒక ఏడాదిలో ఉత్పత్తి అయిన, దేశంలో ఉత్పత్తి అయిన అన్ని వస్తువుల సేవల విలువ మొత్తాన్ని జీడిపి అంటారు. సో లాస్ట్ ఇయర్ జీడిపి ఒక హండ్రెడ్ రూపీస్ ఉంటే ఈ year G D P hundred and six rupees ఉంటే దాన్ని సిక్స్ పర్సెంట్ గ్రోత్ రేట్ అంటారు. సో అందువల్ల ఇప్పుడు ఈ ఫిగర్స్ గ్రోత్ రేట్కి సంబంధించినవి. అంటే last year two thousand twenty three twenty four ఎకానమీతో పోలిస్తే two thousand twenty four twenty ఫైవ్లో ఎకానమీ కేవలం ఆరు పాయింట్ నాలుగు శాతం మాత్రమే పెరుగుతుంది అని. సో ఇది రియల్ జీడిపి అంటారు, అంటే ఇన్ఫ్లేషన్ తీసేసిన ఫిగర్ అది. నామినల్ జీడిపి అనేది కరెంట్ ప్రైస్ చూస్తారు, ఆ గణాంకాల గందరగోళంలోకి వెళ్ళకుండా సింపుల్గా మనకు అర్థం కావాలంటే దేశ జీడిపి రిజర్వ్ బ్యాంక్ వేసిన అంచనా అయిన సిక్స్ పాయింట్ సిక్స్ పర్సెంట్ తక్కువ ఉంది. అంతకు ముందు ఏడాదితో పోలిస్తే భారీగా పతనం. ఇది మనం అండర్లైన్ చేసుకోవాల్సిన అంశం. ఇప్పుడు two thousand twenty three twenty ఫోర్లో ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ ఉంటే ఇప్పుడు ఇది సిక్స్ పాయింట్ ఫోర్ పర్సెంట్ పడింది, nearly two percent growth rate పతనం. మనకు జీడిపి పతనము అంటే అర్థం ఏంటి? జీడి మన దేశంలో తీవ్రమైన ఎకనామిక్ ఇన్ఈక్వాలిటీస్, ఇన్కమ్ ఇన్ఈక్వాలిటీస్ ఉన్న కంట్రీ ఇది. ఇప్పుడు జీడిపి ఆదాయంలో అదాని ఆదాయము ఉంటుంది, జీడిపి లెక్కల్లో మనకు సామాన్య పౌరుల ఆదాయము ఉంటుంది. ఈ రెండు ఆదాయాల మధ్య చాలా వ్యత్యాసం ఉంటుంది. కానీ జీడిపి క్యాలిక్యులేషన్లకు ఎవరేజ్ వస్తుంది. మరి నేను ఇదివరకు కూడా మీకు చాలాసార్లు చెప్పాను, అదాని ఆదాయం రోజుకు పదహారు వందల కోట్లు, కానీ భారతదేశంలో ఇరవై రెండు కోట్ల మంది ప్రజలకు రోజువారీ ఆదాయము మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు. సో ఈ three hundred and seventy five rupees ఆదాయము ఉన్నవారు పదహారు వందల కోట్ల రూపాయల ఆదాయం ఉన్న వాళ్ళకు కూడా ఈ జీడిపిలో భాగమే. అందువల్ల ఇన్ఈక్వాలిటీస్ ఉన్న మనలాంటి దేశంలో జీడిపి ప్రజల జీవన పరిణా ప్రమాణాన్ని పూర్తిగా సూచించవు. వాస్తవంగా ఇప్పుడు సిక్స్ పాయింట్ ఫోర్ పర్సెంట్ అంటే ఈ దేశంలో కోట్లాది మంది ప్రజలకు అంతకు ముందు ఏడాది ఆదాయం కన్నా చాలా తక్కువ ఆదాయం ఉన్నట్టు లెక్క. సో అది ఇక్కడ మనకు అర్థం కావాల్సిన అంశం. తర్వాత టూ పర్సెంట్ డిక్లైన్ కాదు, కోవిడ్ తర్వాత ఇంత తక్కువ స్థాయికి జీడిపి వృద్ధి రేటు పడిపోలే. ఫోర్ ఇయర్లో అంటే కోవిడ్ టైం తర్వాత ఈ K shape recovery, V shape recovery, E shape recovery, ఆ షేప్ రికవరీ అని చెప్పారు. ఇప్పుడు ఇది ఏ షేప్ రికవరీ? నాలుగేళ్ల కనిష్టానికి పడిపోయింది కోవిడ్ తర్వాత. ఇది అంటే ఫోర్ ఇయర్ లోకు పడిపోయింది. అంతకు ముందు ఏడాది ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ నుంచి సిక్స్ పాయింట్ ఫోర్ పర్సెంట్ పడిపోయింది. రిజర్వ్ బ్యాంక్ అంచనా అయిన సిక్స్ పాయింట్ సిక్స్ పర్సెంట్తో కలిస్తే పడిపోయింది మూడవది. నాలుగవది జీడిపి పడిపోయింది అంటే జీడిపి తక్కువ వృద్ధి రేటు అంటే కోట్లాది మంది ప్రజలకు వాస్తవంగా అంతకు ముందు ఏడాది వచ్చిన ఆదాయం కూడా రాలేదని లెక్క. ఇక ఇందులో మనకు సెక్టార్స్ ఉంటాయి, అగ్రికల్చర్, ఇండస్ట్రీ అండ్ సర్వీసెస్. సాధారణంగా మన ఎకానమీలో కీలకమైనది సర్వీసెస్ సెక్టార్. అంటే ఎందుకంటే వృద్ధి రేట్లో సగం కన్నా పైగా సర్వీసెస్ సెక్టార్ ఉంటుంది ఇండియన్ ఎకానమీలో. సర్వీసెస్ సెక్టార్ కూడా పడిపోయింది. నార్మల్గా సర్వీసెస్ సెక్టార్ పెరుగుతూ ఉంటుంది, ఈసారి సర్వీసెస్ సెక్టార్ వృద్ధి రేటు కూడా పడిపోయింది. అందులో కూడా అక్రాస్ ఆల్ సెక్టార్స్, మీకు ఉదాహరణకు transport, hotels, communications, real estate, financial services, what not, ఇలా ట్రాన్స్పోర్టు, ఇలా ఆల్మోస్ట్ ఆల్ సెక్టార్స్లో వృద్ధి రేటు పడిపోయింది. అందువల్ల అక్రాస్ the board ఏదో ఒక సెక్టార్ పడిపోయింది దానివల్ల దెబ్బతిన్నది అన్నట్టు కాదు. ఇప్పుడు ఒక మ్యాథమెటిక్స్లో మార్కులు, ఒక హిందీలో మార్కులు తక్కువ వచ్చినాయి కాదు, అన్ని ఆరు సబ్జెక్టులో మార్కులు తక్కువ వచ్చినాయి, అది ప్రాబ్లం. ఇప్పుడు ఏదైనా ఒక సబ్జెక్ట్లో మార్కులు తక్కువ వచ్చి కూడా మనం ఫెయిల్ కావచ్చు, కానీ ఇప్పుడు అన్ని సబ్జెక్టులో మార్కులు తక్కువ వచ్చాయి. మీకు ట్రాన్స్పోర్ట్, హోటల్స్, ట్రా కమ్యూనికేషను, మీకు కన్స్ట్రక్షన్, కన్స్ట్రక్షన్ అయితే పెద్ద employment intensive sector, real estate పెద్ద రియాలిటీ సెక్టార్, ఫైనాన్షియల్ సర్వీసెస్, ఇలా ప్రతి సర్వీస్ రంగం కూడా వృద్ధి రేటు పడిపోయింది. ఇప్పుడు నాకు గందరగోళంగా ఉంటుందని నేను ఫిగర్స్ ఇవ్వడం లేదు, కానీ మీరు ఇవాళ మీడియాలో అన్ని పత్రికల్లో వచ్చింది ఫిగర్ చూడండి. సర్వీసెస్ సెక్టార్లో అన్ని రకాల సర్వీసెస్ వృద్ధి రేటు పడిపోయింది. ఇంకో ముఖ్యమైన ఛాలెంజ్ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ అంటారు, తయారీ రంగం. ఇదైతే భారీగా పతనమైంది. Nine point nine percent two thousand twenty three twenty ఫోర్లో ఉంటే ఇప్పుడు కాస్త nine point nine percent five point three percent పడిపోయింది. దాదాపు ఫార్టీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ పతనం. మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ ఏంటంటే సెమీ స్కిల్డ్, అన్స్కిల్డ్ వర్క్ ఫోర్స్కు ఉపాధి అవకాశాలు కల్పించే రంగం. సో మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ కూడా ఘోరంగా పతనమైంది. ఇక మరి పెరిగింది ఏది అని చూసుకున్నప్పుడు ఒక అగ్రికల్చర్ సెక్టార్ మాత్రం బెటర్ మాన్సూన్ రావడం వల్ల, అగ్రికల్చర్ సెక్టార్లో ప్రభుత్వం చేసేది ఏమీ ఉండదు. అది పంటలు బాగా పండాలంటే వాతావరణ పరిస్థితులు బాగా ఉంటే పంటలు పండుతాయి. ప్రభుత్వం చేసే పని చాలా పరిమితంగా ఉంటుంది. అక్కడ మాత్రం one point four percent three point eight percent పెరిగింది. ఇక బాగా పెరిగిన రంగం ఏది అని చూస్తే ఆశ్చర్యం వేస్తే మనకు public administration and defence. Public administration పెరగడం అంటే ఏంటి? ప్రభుత్వం జీతభత్యాల మీద ఎక్కువ ఖర్చు పెడుతోంది.
ప్రభుత్వము రోజువారీ మెయింటెనెన్స్ పైన పెట్టే ఖర్చు కూడా జీడిపి క్యాలిక్యులేషన్లో ఇంక్లూడ్ అవుతుంది. అది పెరిగింది, అది ఉత్పత్తి కాదు, అది ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసేది కాదు, అది ఎకానమీని పెంచేది కాదు. డిఫెన్స్ బడ్జెట్ పెరిగింది, అందువల్ల డిఫెన్స్లో పెరిగినట్టు కనబడుతుంది. అంటే ఎకానమీ అనేది బ్రాడ్ బేస్డ్గా స్లో గ్రోత్ రేట్ రిఫ్లెక్ట్ అయింది. ఎందుకు రిఫ్లెక్ట్ అయింది? దీనికి కారణం ఏంటంటే మనకు గ్రోత్లో కీలకమైంది మెట్రోపాలిటన్ సిటీస్ అనేది ఎకానమీలో చాలా కీలకం. అందులో మిడిల్ క్లాస్ అర్బన్ ఏరియాస్ అనేది ఎకానమీలో కన్జంప్షన్, మన ఎకానమీ కన్జంప్షన్ డ్రివెన్ అంటారు. ఇక్కడ మన జీడిపిలో nearly sixty percent private consumption expenditure నుంచి వస్తుంది. ఎందుకంటే మనకి ఎక్స్పోర్ట్ చాలా తక్కువ రిలేటివ్. ఇప్పుడు చైనా, మీకు సౌత్ కొరియా, ఇలాంటి హాంకాంగ్, ఇలాంటి కంట్రీస్ ఏమో ఎక్స్పోర్ట్స్ చాలా ఎక్కువ. మన దేశ జీడిపిలో ఎక్స్పోర్ట్స్ పాత్ర చాలా పరిమితం. అందువల్ల it's and domestic consumption driven economy, అంటే దేశీయ వినిమయం. కానీ అన్ఫార్చునేట్లీ వినిమయ సెంటర్స్ అయిన అర్బన్ ఏరియాస్లో, సిటీస్లో నీకు బాగా కన్జంప్షన్ పడిపోయింది. మీకు ఉదాహరణకు ఎఫ్ఎంసీజీ సెక్టార్ అంటారు, ఫాస్ట్ మూవింగ్ కన్జ్యూమర్ గుడ్స్. ఇప్పుడు ఉదాహరణకు హిందుస్థాన్ లీవర్ లాంటి సోపులు, టూత్ పేస్ట్లు, ఇవి వీటి కన్జంప్షన్ కూడా పడిపోయింది. ఆటోమొబైల్ కన్జంప్షన్, బడ్జెట్ కార్లు పడిపోయాయి. సో ఓన్లీ లగ్జరీ కన్జంప్షన్ మాత్రమే నిలబడ్డది అర్బన్ ఏరియాస్లో. అంటే పెద్ద పెద్ద విల్లాలు, హైలీ హై ఎండ్ అపార్ట్మెంట్స్, లక్షల ఎస్యూవి కార్లు. అంటే అర్థం ఏంటి? బాగా డబ్బున్నవాడు మాత్రమే ఖర్చు చేయగలుగుతున్నారు. మధ్య తరగతి భారీగా ఖర్చును తగ్గించారు. ఎందుకు తగ్గించారు అనే క్వశ్చన్ మళ్ళీ వేసుకుంటే, అంటే జీడిపి పడిపోవటానికి ప్రజలు ఖర్చు చేయలేని పరిస్థితి రావడం వల్ల తగ్గింది. సో ఎందుకు ప్రజలు ఖర్చు చేయలేని పరిస్థితి వచ్చింది? వారి వేతనాలు పెరగడం లేదు. ఎలా? Corporate profits fifteen year hike ఉంది. పదిహేను ఏళ్లలో ఎన్నడూ లేనంత స్థాయిలో కార్పొరేట్ ప్రాఫిట్స్ ఉన్నాయి. ఈ గత నాలుగేళ్లలో నిఫ్టీలో లిస్ట్ అయిన ఐదు వందల కంపెనీల టోటల్ ప్రాఫిట్స్ నాలుగు వందల శాతం పెరిగింది, ఫోర్ టైమ్స్ పెరిగింది. మీ లాస్ట్ టెన్ ఇయర్స్లో gautam adani ఆస్తుల విలువ రెండు వేల శాతం పెరిగింది. కానీ ప్రజల ఆదాయాలు, మిడిల్ క్లాస్ ఇన్కమ్స్ ఏమో zero point eight percent five point four percent పెరిగింది. హయ్యెస్ట్ మీకు ఎఫ్ఎంసీజీ సెక్టార్లో ఫైవ్ పాయింట్ ఫోర్ పర్సెంట్ పెరిగింది. ఇది ఇన్ఫ్లేషన్ కన్నా తక్కువ. ప్రభుత్వ అధికారిక ధరల సూచి ఫైవ్ పాయింట్ సెవెన్ పర్సెంట్ పెరిగింది. అంటే అర్థం ఏంటి? దేశంలో కోట్లాది మంది మధ్యతరగతి ప్రజలకు వేతనాలు పెరగడం లేదు, ఆ ధరలు పెరిగినంత కూడా జీతాలు పెరగడం లేదు. ఇప్పుడు నేను చెప్పిన ఫిగర్ కూడా ఫిక్కీ క్విస్కాప్ అనే Federation of Indian Chamber of Commerce and Industry క్విస్కాప్ వాళ్ళ ఫిగర్స్ ఇది zero point eight to five point four percent. అందువల్ల ప్రజల ఆదాయాలు పెరగడం లేదు, దాంతో ప్రజలు ఖర్చు చేయలేకపోతున్నారు. ప్రజలు ఖర్చు చేయలేకపోవడంతో వస్తువులకు, సేవలకు గిరాకీ తగ్గి మ్యానుఫ్యాక్చరు, సర్వీసెస్ రంగం దెబ్బతింటోంది. దాని ఫలితంగా ఓవరాల్ జీడిపి దెబ్బతింటుంది. అందువల్ల ఇది ఏ ఏదో అనుకోకుండా జరిగిన పరిణామం కాదు, స్ట్రక్చరల్ ప్రాబ్లం. మరి ప్రభుత్వం ఏం చేయాలి? ఏం చేయాలంటే ప్రజలు ఖర్చు పెట్టగలిగేలా వారి ఆదాయాలు పెంచే పని చేయాలి. కానీ రివర్స్గా ప్రభుత్వం చేస్తుంది. ఎవరికి రాయితీలు ఇస్తుంది? మీరు కార్పొరేట్ రంగానికి భారీగా రాయితీలు ఒక్క ఏడాదిలో టూ థౌజండ్ నైన్టీన్ సెప్టెంబర్లో లక్ష ఎనభై ఆరు వేల కోట్ల రాయితీ ఇచ్చారు. కానీ మిడిల్ క్లాస్ పైన ఇప్పటికీ ఆదాయ పన్నును ఇన్కమ్ ట్యాక్స్ తగ్గించండి అని అడుగుతుంటే అవి పదేళ్లుగా అడుగుతున్నాం. కార్పొరేట్ ఇన్కమ్ ట్యాక్స్ ఏమో టెన్ పర్సెంట్ తగ్గించారు ఒక్క ఏడాదిలోనే. కానీ మీకు పర్సనల్ ఇన్కమ్ ట్యాక్స్ ఏమో యాభై వేల నుంచి అరవై వేలు వస్తాయి, ఇలా పదివేలు ఇరవై వేలు స్టాండర్డ్ ఎక్స్పెన్షన్లు టోకెన్గా మాత్రం ఇస్తున్నారు. ఎందుకు? ఇదే మనం వేస్తున్న ప్రశ్న. మిడిల్ క్లాస్కు కాస్తంత ట్యాక్స్ బర్డన్ తగ్గించవచ్చు కదా. ఇవాళ జిఎస్టీ బర్డన్ చూడండి, పాప్కార్న్ లాంటి దానిపైన విడిగా అమ్మితే ఐదు శాతం, సాల్ట్ కలిపితే పన్నెండు శాతం, షుగర్ కలిపితే పద్దెనిమిది శాతం. ఒక పాప్కార్న్ తినడం కూడా ఈ దేశంలో లగ్జరీ అవుతుందా? పాప్కార్న్ ఇంత షుగర్ కోటెడ్ పాప్కార్న్ అయితే అది ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ. ఒక ఎగ్జామినేషన్ ఫామ్ పైన eighteen percent G S T, health insurance పైన భయంకరమైన జిఎస్టీ. సో అర్థం లేని జిఎస్టీ నిజంగా చెప్పాలంటే. మరి ఈ సామాన్య ప్రజల పైన ఇప్పుడు ఎక్సైజ్ డ్యూటీ అండ్ పెట్రోల్ మీరు చూడండి, ఎంత ఎక్సైజ్ డ్యూటీ పెట్రోల్ మీద పెంచారు అంటే మిడిల్ క్లాస్ పైన భారీగా పన్నుల భారం వేస్తుంటే మరి వాళ్ళు ఏ రకంగా సేవింగ్స్ ఖర్చు పెట్టగలుగుతారు? సో దాని ప్రభావం ఇవాళ జీడిపి వృద్ధి రేటు పతనం. ఇప్పటికైనా ప్రభుత్వాలకు అర్థం కావాలి, కార్పొరేట్ రంగాలకు రాయితీలు ఇచ్చి పన్నుల రాయితీలు ఇస్తే వృద్ధి రేటు పెరుగుతుంది అని. ఎందుకంటే ఎకానమీలో మొదటి నుంచి కూడా రెండు రకాల కాన్సెప్ట్స్ ఉంటాయి. ఒకటి సప్లై డ్రివెన్, అంటే బడా కార్పొరేట్ రంగాలకు రాయితీలు ఇస్తే వారు ఆ డబ్బును తీసుకొచ్చి పెట్టుబడి పెడతారు, పెట్టుబడి పెడితే ఉద్యోగాలు వస్తాయి, వస్తువులు సేవలు ఉత్పత్తి చేస్తానని ఒక థీరీ. ఇది చాలా బోగస్ థీరీ. ఎందుకంటే ప్రజలు కొనే వాళ్ళుంటే ఉత్పత్తి చేస్తారు తప్ప రాయితీలు ఇస్తే ఉత్పత్తి చేయరు. జరిగింది కూడా అదే. టూ థౌజండ్ నైన్టీన్ సెప్టెంబర్లో పది శాతం కార్పొరేట్ ఇన్కమ్ ట్యాక్స్ తగ్గిస్తే ఏం జరిగింది? ఇవాళ కార్పొరేట్లు కట్టే ఇన్కమ్ ట్యాక్స్ కన్నా ప్రజలు సామాన్య వేతన జీవుడు, దేశ జనాభాలో రెండు శాతం మాత్రమే ప్రజలు కట్టే ఇన్కమ్ ట్యాక్స్ ఎక్కువ, పర్సనల్ ఇన్కమ్ ట్యాక్స్ ప్రపంచంలో ఎక్కడా ఉండదు. కార్పొరేట్ ఇన్కమ్ ట్యాక్స్ కన్నా పర్సనల్ ఇన్కమ్ ట్యాక్స్ ఎక్కువ కడుతున్నారు. రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ కట్టే ట్యాక్స్ కన్నా నీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు ఎక్కువ ట్యాక్స్ కడుతున్నారు. ఒక సాధారణ school teacher twenty percent thirty percent income tax కడితే రిలయన్స్ ఇండస్ట్రీస్ gautam adani ఇంతకన్నా తక్కువ కడుతున్నారు. మీరు చూడండి కావాల్సిన కంపెనీలు. మరి ఇది ఎలా యాక్సెప్ట్ చేస్తాం మనం? సో అందువల్ల కార్పొరేట్లకు రాయితీలు ఇస్తే ఎకానమీ పెరుగుతుంది అన్న థీరీ బోగస్ అని క్లియర్గా అర్థమైంది. ఎందుకంటే ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సూరెన్స్ స్కీమ్ అని ఉత్పత్తి అందరూ చెప్తున్నారు ఎంప్లాయ్మెంట్ ఇన్సూరెన్స్ స్కీమ్ పెట్టండి అయ్యా, ప్రొడక్షన్ కాదు, ఉపాధి కల్పిస్తే మీరు ఇన్సెంటివ్ ఇవ్వండి అంటే లేదు, ఉత్పత్తి చేస్తే ఇన్సెంటివ్ ఇస్తామంటున్నారు. సో ఏం జరుగుతుంది, మీరు కార్పొరేట్ కనుక తగ్గిస్తే వాళ్ళు హాయిగా లాభాలు సంపాదించుకుంటున్నారు. కార్పొరేట్ ప్రాఫిట్ పదిహేను ఏళ్ళ high, Anantha Nageswaran chief economic adviser చెప్పింది ఫిఫ్టీన్ ఇయర్ హై. నిఫ్టీలో ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్ లాభాలు నాలుగు రెట్లు పెరిగాయి. gautam adani లాభాలు రెండు వేల శాతం పెరిగింది. మరి మాలాంటి వాళ్ళని చెప్పేది, అయ్యా ప్రజల చేతిలో ఆదాయాన్ని పెట్టండి, ప్రజలకు ట్యాక్స్ కన్సెషన్ ఇవ్వండి, ప్రజలకు పన్నుల భారం జిఎస్టి భారాన్ని తగ్గించండి మిడిల్ క్లాస్ కన్సంప్షన్ పైన. ఆటోమేటిక్గా నీకు దీనివల్ల ప్రజల చేతుల్లో ఇంత ఆదాయం పెరిగి వాళ్ళు ఖర్చు పెడతారు, అప్పుడు ఎకానమీ పెరుగుతుంది. ఎకానమీ పెరగటానికి మూలము ప్రజల చేతిలో ఇన్కమ్ ఉండాలి. ప్రజల చేతిలో ఆదాయం ఉంటే ప్రజలు ఖర్చు పెడతారు. మరొకసారి ఈ జీడిపి ఫిగర్స్ ఏం చెప్తున్నాయంటే ప్రభుత్వం ఇప్పటిదాకా అనుసరించిన ఆర్థిక విధాన స్ట్రక్చరల్ వైఫల్యాన్ని చాలా కొట్టవచ్చినట్టు చెప్తుంది. ఇన్ని రాయితీలు ఇచ్చినా మరి ఎందుకు ఎకానమీ పెరుగుతలేదు? Production link insurance scheme, make in India ఇన్ని చెప్పినా మ్యానుఫ్యాక్చరింగ్ సగానికి సగం పడిపోయింది కదా. ఇంత బెనిఫిట్లు ఇస్తున్నా, రాయితీలు ఇస్తున్నా ఎందుకు ఇన్వెస్ట్మెంట్ వస్తలేదు? ఎందుకు ఎందుకు ప్రొడక్షన్ పెరగడం లేదు? ఎందుకు జీడిపి పెరగడం లేదు? అంటే ఇప్పటికైనా అర్థం చేసుకుని ఈ బడ్జెట్లోనైనా కనీసం మిడిల్ క్లాస్కు గణనీయంగా ఇన్కమ్ ట్యాక్స్ తగ్గిస్తే, సామాన్యుడి పైన జిఎస్టీ భారం తగ్గిస్తే, పెట్రోల్ డీజిల్ పై ఎక్సైజ్ డ్యూటీ భారం తగ్గిస్తే ప్రజల చేతిలో డబ్బులు ఉంటాయి, వాళ్ళు ఖర్చు పెడతారు, వాళ్ళు ఖర్చు పెడితే ఎకానమీ పెరుగుతుంది. ఇదైనా ఈ ఫిగర్ చూశాకైనా ఫైనాన్స్ మినిస్టర్ కనీసం బడ్జెట్లో తన డైరెక్షన్ మార్చుకుంటూ ఉపయోగం.
రైట్ సార్, ఇక నెక్స్ట్ టాపిక్ వచ్చి.